అక్రమ ఆస్తులు కూడబెడుతున్న టీటీడీ బోర్డు సభ్యులపై సీబీఐ విచారణ జరిపించాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ డిమాండ్ చేశారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిన విషయం సీబీఐ నిర్ధారించిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ వెల్లడించారు. వైసీపీ నేతలు వెంటనే తిరుమల వెంకన్నకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్ చేపట్టే పాదయాత్ర విధ్వంసకర పాదయాత్ర అని విమర్శించారు. గత పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో అరాచక పాలన జరిగిందని దుయ్యబట్టారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును ఉంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం, దాన్ని మహాత్మా గాంధీ పేరు తీయటం అనేది, పేరు తీసేయటం అనేది, తొలగించడం అనేది అది మంచిది కాదు, అది మంచి సంకేతం కాదు. కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, అది పునర్పరిశీలించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా దాంట్లో కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యము సిక్స్టీ ఫార్టీగా పెట్టారు. ఆ సిక్స్టీ ఫార్టీ అనేది ఇప్పుడున్న నిధుల లేమిలో రాష్ట్ర ప్రభుత్వాలు ఫార్టీ పర్సెంట్ నిధులు సమకూర్చాలంటే చాలా క్లిష్టమైంది కాబట్టి దాన్ని కనీసం ఎయిటీ ట్వంటీగా కేంద్రం ఎయిటీ ట్వంటీ రాష్ట్రాలు భరించే విధంగా మార్చి పేదలకు ఉపయోగపడే విధంగా చేయాలి. ఆ కార్యక్రమం కొనసాగించాలి, మహాత్మా గాంధీ పేరు కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం మేము అడ్జస్ట్ అవుతామని చెప్పారు. అదే అది కష్టం, చాలా క్లిష్టమైన అంశం. అందుకే నేను ఏమంటున్నానంటే మధ్య మార్గంగా ఫార్టీ అంటే రాష్ట్రాలకు కష్టం, ట్వంటీ అన్న పెట్టండి అని చెప్తాం. రాష్ట్రం మొత్తం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ జరిగిందనే విషయాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో, గత బోర్డు హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో కల్తీ నెయ్యిని వాడి ప్రసాదాలు భక్తులకు అందించారనేది సత్యం, అది నిర్వాదాంశం. సిబిఐ కూడా ఆ విషయాన్ని తేల్చింది. ఇప్పుడు గత ప్రభుత్వ నాయకులు, గత ప్రభుత్వం సంబంధించిన నాయకులు ఏమంటున్నారంటే దానిలో జంతు కొవ్వు కలవలేదు, వేరే కల్తీ పదార్థాలు కలిసినాయి అంటున్నారు, వేరే నూనెలు కలిసే అంటున్నారు. ఏదైతే కల్తీ ఇచ్చారు కదా వాళ్ళు, కల్తీ ప్రసాదాన్ని అమ్మినందుకు వాళ్ళకి ఉరిశిక్ష చేయాలి కదా, వాళ్ళకి కఠిన దండన విధించాలి కదా. ఆ ఆ నేరస్తుల్ని శిక్షించాలని డిమాండ్ చేయాల్సిన రాజకీయ పార్టీ దానిలో పంది కొవ్వు కలవలేదు, ఇంకో కొవ్వు కలిసిందంటే ఏంటది? నాకు అర్థం కాదు. ఏదైతే నువ్వు నేరం చేసావు కదా, అంటే మేము లక్ష కోట్లు దోచుకోలేదు, యాభై వేల కోట్లు దోచుకున్నాం చెప్పడమా? ఇది దుర్మార్గం, ఇది అనైతికము. కల్తీ ప్రసాదాలు అమ్మారు, కల్తీ ప్రసాదాలు ఏ కల్తీ కలిచారో, నూనెలు కలిపారా, ఏదైనా కల్తీ ఆయిల్స్ కలిపారా అనేది సిబిఐ సంస్థలు కొన్ని సంస్థలు తేలుస్తాయి. కానీ అసలు కల్తీ జరగలేదనేది కరెక్ట్ కాదు కదా, కల్తీ జరిగిందనేది ఒప్పుకున్నారు కదా మీరు. ఫస్ట్ మొదట వైసీపీ పార్టీకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, కల్తీ జరిగిన మాట వాస్తవం, భక్తులకు మేము క్షమాపణ చెప్తున్నాము. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి మేము కల్తీ ప్రసాదాన్ని అందించినందుకు మేము సాష్టాంగ బడి నమస్కారం క్షమాపణ చెప్తున్నాం. చెప్పండి, ఏ కల్తీ జరిగిందనేది కోర్టులు నిర్ణయిస్తాయి, స్వచ్ఛ ఆ సంస్థలు నిర్ణయిస్తాయి. అందువల్ల కల్తీలో దోచుకున్నారు, ఆ దోచుకున్న డబ్బులు కట్టాలి. నేను ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ బోర్డు మెంబర్ల, బోర్డు చైర్మన్ల ఆస్తులు ఎందుకు విపరీతంగా పెరుగుతున్నాయి? ఎందుకు పెరిగాయి వాళ్ళ ఆస్తులు? చైర్మన్ల ఆస్తులు, ఇతర బోర్డు సభ్యుల ఆస్తులు ఎందుకు పెరిగాయి? దాని మీద విచారణ జరపాలి. కల్తీ నేరస్తులపై శిక్షించాలి. స్పష్టంగా సిబిఐ తెలియజేసింది, కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెప్పి చెప్పింది. జగన్ పాదయాత్ర అది సామాజిక విధ్వంసం. అది జగన్ పాదయాత్ర అంటే మళ్ళీ సమాజంలో అలజడి సృష్టించడం, నేరస్తులను ప్రోత్సహించడం, అది ఒక నేర ప్రభావంతో కూడినటువంటి సామాజిక అలజడి, సామాజిక అస్థిరతకు దారితీస్తుంది. దయచేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాను, నీ పాదయాత్రలో జేబు దొంగలు, రౌడీలు, సామాజిక విద్రోహులు, దొంగలు లేకుండా చూసుకోయా. గతంలో నీ పాదయాత్ర ద్వారా ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత దుర్మార్గం జరిగిందో ఒకసారి సమీక్షించుకొని, ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి దగ్గరికి వెళ్ళి నేను కల్తీ ప్రసాదాన్ని అమ్మాను, కల్తీ మద్యాన్ని అమ్మాను, నన్ను క్షమించండి, ఈ పాదయాత్ర ద్వారా సామాజిక విధ్వంసాన్ని క్రియేట్ చేయను, నేను నేను ఎలాంటిగా నా క్షమాపణ కోరుకుంటానని చెప్పి బయలుదేరమని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.